అందరికీ నమస్కారం అండి. మేము మా ఫ్రెండ్స్తో కలిసి కర్ణాటక టూర్ వెళ్ళినప్పుడు ఉల్లి వెల్లుల్లి లేని సాంప్రదాయ ఉడిపి సాంబార్ చాలా ఈజీగా చాలా రుచిగా గుమగుమలాడుతూ ఉండేదండి. అది బాగా ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళం. ఆ రెసిపీ అడిగి మరీ నేర్చుకున్నాను. కావలసిన పదార్థాలు తయారీ విధానం చూపిస్తాను. స్టవ్ మీద ఒక స్పూన్ నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేయాలండి. ధనియాలు లేవు కనుక నేను ధనియాలు పొడి వేస్తాను. ఒక మూడు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక అర స్పూన్ ఇంగువ కూడా వేసుకుని వీటన్నింటినీ ఎండుమిరపకాయలు కొద్దిగా వేగే వరకు వేయించుకుందాం. మెంతులు జీలకర్ర వేగి మంచి వాసన వస్తున్నప్పుడు ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఈ వేడైన దానిలో కొద్దిసేపు కలిపి చల్లారిన తర్వాత కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ సాంబార్ పొడి చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఉడిపి సాంబార్ తయారీకి ఒక మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టి నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక రెండు పచ్చిమిరపకాయ చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక కప్పు బాగా పండిన టమాటో ముక్కలు వేసి కొద్దిసేపు మెత్తబడే వరకు వేయించుకుందాం. ఇదంతా హై ఫ్లేమ్లో పెట్టే చేయండి. ఇలా బాగా ఉడుకుతున్న దానిలో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక కప్పు రసంలాగా తీసుకుని ఆ రసం కూడా వేసి ఇంకొకసారి కలుపుకుని మరగనిద్దామండి. ఇలా మరుగుతున్న దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉడికించిన కందిపప్పు, వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత తయారు చేసి పెట్టుకున్న సాంబార్ పేస్ట్ మొత్తం వేసి దానిలో ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు పోసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుందామండి. ఐదు నిమిషాల తర్వాత ఇలా మరుగుతున్న దానిలో ఒకసారి ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే కలుపుకోవచ్చు. దీనిలో ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని మనకు కావలసినంత చిక్కదనానికి ఇంకొక మూడు నిమిషాల పాటు మరిగించుకుందాం. ఇలా మూడు నిమిషాలకి చక్కగా చిక్కగా అయిన ఉడిపి సాంబార్ రెడీ అయిపోయిందండి. గుమగుమలాడుతూ మొత్తం ఇల్లంతా మంచి వాసనతో ఉన్న తక్కువ మసాలాలతో తయారైన ఈ ఉడిపి సాంబార్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.